శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు కన్యా రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుంది, ఈ మాసం వారికి అనుకూలంగా ఉంటుందా లేదా, వివాహాలు అవుతాయా లేదా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. కొన్ని కామెంట్స్ చూసినప్పుడు, నాకు వచ్చిన కామెంట్స్ చూసినప్పుడు ఒక విజ్ఞత కలిగిన వ్యక్తి నాతోటి అడిగాడు, గురుగారు ఈ జాతకాలను పూర్తి స్థాయిలో నమ్మవచ్చా నమ్మకూడదా? నేను మాత్రం ఒకటి చెప్తున్నానండి, jatakam అనేది మానవునికి ఒక వెలుగు లాంటిది. కష్టాలు కలిగినప్పుడు దాని మార్గాన్ని సూచించేది. నూటికి నూరు శాతం ఇది సక్సెస్ రేటు ఉందా లేదా అని అంటే ఇప్పటి వరకు నా అనుభవంలో చాలామందికి ఈ సలహాల ద్వారా వారు వారు ఒక దారికి వెళ్ళి మంచి మార్గానికి వెళ్ళారు. వారి డేట్ ఆఫ్ బర్త్, వారు పుట్టిన తేదీ, వారు ఏ ఏ స్థలంలో పుట్టారని కనుక ఉండేది ఉంటే మనం నూటికి నూరు పాలు కాకుండా తొంభై శాతం మాత్రం దాన్ని అంచనా వేసి చెప్పగలం. అనవసరమైన రాద్ధాంతంగా రకరకాల మోసాలు, దగలు, మాలలు, పూజలు, పునస్కారాలు ఇవన్నీ పెట్టే చేయడం కాదు. జ్యోతిషంలో కీలరిగి వాత పెట్టాలి. ఎక్కడ ఏ గ్రహము నీకు ఇబ్బందికరంగా ఉందో ఆ గ్రహారాధన చేయాలి. దానికి నీ శక్తి మేరకు ఎంతవరకు ఉంటే అంతవరకు చేసుకోవచ్చు. ఉచ్చారణ ధారణ చేసుకోవచ్చు, లేదా నీకు ఏదైనా పూజ లాంటి ద్వారా చేసుకోవచ్చు, లేదా భగవద్ దర్శనం చేసుకొని చేసుకోవచ్చు. కానీ ఆ విషయాన్ని తెలుసుకున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉంటాం. ఆ జాగ్రత్త పాటించినప్పుడు నువ్వు సక్సెస్ఫుల్ అవుతావు. ఎంతోమందికి నేను సలహాలు ఇచ్చాను, వారందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కొంతమంది వారి డేట్ ఆఫ్ బర్త్ తప్పు వల్ల జరగపో జరగవచ్చు, కానీ నిజానికి జ్యోతిష శాస్త్రం అనేది ఒక శాస్త్రం, అది ఖచ్చితంగా నిరూపణ జరిగింది. దాన్ని విశ్లేషించడంలో వారికి ఉన్న జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. కానీ ప్రతి దానికి డబ్బుతో ముడిపడి ఇది చెయ్యి నువ్వు కోటు సంపాదిస్తావు, ఇది చెయ్యి నువ్వు లక్షలు గడిస్తావు అనడం అది సబాబైన విషయం కాదు. జ్యోతిష్యం ఏం చెప్తుందో ఒక మార్గాన్ని సూచించాలి. కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి గురుబలం ఉంది. తొమ్మిదో ఇంట గురువు ఉన్నాడు. కన్యా, తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, mesham, వృషభం. తొమ్మిదో ఇంట గురువు ఉన్నాడు, వృషభ రాశిలో ఉన్నాడు. తొమ్మిదవ ఇంట గురువు ఎప్పుడైతే ఉంటుందో భాగ్యాలు కలుగుతాయి, ఆర్థికలు ఆర్థికంగా లోటు తగ్గ పెరుగుతుంది, మంచి ఆర్థికంగా పరిపుష్టంగా ఉంటుంది, వ్యాపారాలు అభివృద్ధి అవుతాయి, వివాహాలు అవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే తండ్రి కావాలని తల్లి కావాలనుకునే వారు ఎవరైతే ఉంటారో పురుష సంతానానికి ఈ సమయం అనుకూలమైంది. చాలామందిని గమనించగానే చెప్తున్నాను నేను. ఇకపోతే తల్లిదండ్రుల పేర్లు వారి యొక్క కీర్తిని పెంపొందింపజేసే అవకాశం బాగా ఉంటుంది. గురువు ఎప్పుడైతే కలిసి వస్తుందో మీరు అనుకున్న పని అవుతాయి. అన్ని గ్రహాలు లేకున్నా కానీ గురువు కనుక సరిగా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. గురువు బలాన్ని మించింది ఏది లేదు.
సరే, శుక్రుడు కలిసి వస్తే పర్వాలేదు. శుక్రుడు కలిసి వస్తే భోగలాలసాలు, విందులు, వినోదాలు అన్నీ జరుగుతాయి. రవి కలిసి వస్తే ఆరోగ్యంగా ఉంటుంది. శని కలిసి వస్తే ఇక కానిదేమి లేదు, కాని పని చేసి పెడతాడు. గురువు కనుక వస్తే శుభకార్యాలన్నీ జరుగుతాయి ఇంట్లో. ఈ కన్యారాశి వారికి గురుబలం బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే జన్మంలో కేతు ఉన్నాడు. కన్యారాశి వారి రాశిలో కేతు ఉన్నాడు. ఆ కేతు వల్ల కొంత మానసికమైన ఇబ్బంది ఉండవచ్చును, కానీ ఈ గురుబలం వల్ల అవన్నీ తొలగిపోతాయి. ఇకపోతే శుక్రుడు ఏడవ వెంట ఉన్నాడు. కళ్యాణకారకుడు శుక్రుడు. ఏడవ వెంట శుక్రుడు ఉంటే మంచి వివాహాన్ని అందింపజేస్తాడు. గురుబలం ఉంది, దాంతోపాటు శుక్రుడు ఏడవ వెంట ఉన్నాడు గోచార రీత్యా, కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. నా లెక్క ప్రకారంగా మీరేదైనా పని తలంపులు కనుక చేసేది ఉంటే మొదటి వారం కంటే రెండో వారం కంటే మూడు నాలుగు వారాలలో మీరు పనులు చేయండి, మీరు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తారు. మందకోటిగా సాగిన మీ వ్యాపార అభివృద్ధి కానీ, ఉద్యోగ ప్రయత్నాలే కానీ, వివాహ విషయాలే కానీ మొదటి వారం రెండో వారం కాకుండా మూడో వారం చేయండి, మీకు ఖచ్చితంగా లాభం జరుగుతుంది. నూటికి నూరు రూపాయలు చెప్పగలను ఆ విషయాన్ని. అతిగా చెప్పడం, అతిగా మిమ్మల్ని ఊరించడం, లేని గొప్పలు చెప్పడం కాదు. గోచార రీత్యా ఏదైతే ఉందో అదే చెప్తున్నాను తప్ప నా సొంత కవిత్వాన్ని నేను ఎప్పుడు వినియోగించను. ఎందుకంటే జ్యోతిష శాస్త్రము నిరూపణ చేయబడి ఎంతోమందికి లాభదాయకంగా ఉంది కాబట్టే ప్రపంచం మొత్తం మీద దాన్ని అనుసరిస్తున్నారు. ఏదో తెలిసి తెలియక జ్ఞానంతో ఏదో నోటికొచ్చిన మాటలు చెప్పి మోసం చేసే వాళ్ళ సంగతి వేరు. నేను అలాంటి కోవకు చెందిన వాడిని కాదు. నిరంతరము గ్రంథ పఠనము, నూతనంగా అన్ని రకాల విషయాలను తెలుసుకోవడం, ఇంకా తెలుసుకోవాలన్న విషయాన్ని తెలిసి చెప్తూ ఉంటాను. ఈ దీనివల్ల నేనేదో సంపాదించాలని కానీ లేదా ఏదో కూడబెట్టుకోవాలనే ఉద్దేశం మాత్రం నాకు లేదు. ఆ సర్వేశ్వరుడు నాకు అన్నీ ఇచ్చాడు. మా పిల్లలకు చదువులు ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, నాకు గృహాన్ని ఇచ్చాడు, నాకు కార్ని ఇచ్చాడు, అన్ని బ్రహ్మాండంగా ఇచ్చాడు. కాబట్టి నా ఉద్దేశంలో ఈ జ్యోతిషం ద్వారా ఏదైనా సహాయం చేయాలన్న ఉద్దేశమే కానీ వేరే కాదు. ఇకపోతే కర్కాటక రాశి అధిపతి బుధుడు. బుధుడు బుద్ధిజీవి. ఈ బుధుడు కనుక ఎవరి జాతకాలోనైనా కానీ కర్కాటక రాశిలో కనుక కన్యారాశిలో కనుక ఉండేది ఉంటే కన్యారాశి అధిపతి బుధుడు కన్యలో కనుక ఉంటే చాలా మంచిది. కానీ అదే బుధుడు కనుక మనకు meenarasi లో ఉంటే నీచస్థానాన్ని పొంది అనుకున్న జ్ఞానాన్ని, అనుకున్న తెలివితేటలను ఇవ్వడు. ఈ కర్కాటక రాశి వారు ఎవరైనా కానీ ఎక్కడైనా బ్రతకగలరండి. వారికి కష్టం వచ్చినా తట్టుకోగలరు, వారికి లాభం వచ్చినా ఉండగలరు. ఎలాగంటే ప్రతిదాన్ని ఓర్పు, సహనం ఎక్కువ. వీరికి ఉండే కళారంగం కూడా చాలా ఎక్కువ. నేను గమనిస్తే కళారంగంలో kanyarasi వాళ్ళు చాలామంది ఉన్నారు.
కాబట్టి ఈ మాసంలో వీరికి మొదటి రెండు వారాలు కాకుండా మూడో వారం, నాలుగో వారం కనుక చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఈ కర్కాటక kanyarasi వారు ఎవరైతే ఉన్నారో వారికి పచ్చని ధరిస్తే బాగా ఉంటుంది. ఇకపోతే దశల వారీగా ఈ కర్కా kanyarasi వారికి ఏ దశ లాభిస్తుంది, ఏ దశ నడుస్తుందో ఒకసారి తెలుసుకుందాం. ఉత్తర మూడు పాదాలు, ఈ మూడు పాదాల వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వీరు కెంపు రత్నాన్ని ధరిస్తే జీవితకాలం వారికి అది లాభదాయకంగా ఉంటుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే మనం అంచనా వేసుకోవాలి. రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి శని ఆరు సంవత్సరాలు, చంద్రుడు పదన్నాను పదహారు, కుజుడు ఏడు సంవత్సరాలు, పదహారుని ఏడు ఇరవై మూడు సంవత్సరాలు. ఇరవై మూడు సంవత్సరాలు దాటిన వారికి రాహు మహర్దశ నడుస్తుందని అర్థం. ఈ రాహు మహర్దశ పద్దెనిమిది సంవత్సరాలు చాలా ఘోరంగా ఉంటుంది. వ్యసనాలు, డబ్బు పోవడము, పేకాటలు, జూదాలు, కోళ్ళ పందాలు, దాంతోపాటు మనం ఎంత శ్రద్ధగా ఉన్నా కానీ సరిగా రాణించలేం. వీటన్నిటికీ పరిష్కారం ఉంది. ఏ గ్రహమైతే మనకు సరిగా ఉండదో ఆ గ్రహాన్ని ఆరాధించేది ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. దానికి కావలసిన ఒక యంత్రమో లేకుంటే ఒక మంత్రమో లేకుంటే ఒక దేవాలయ సందర్శనము, ఏదో ఒక మార్గాన్ని కనుక ఎంచుకొని కనుక చేస్తే ప్రశాంతంగా మనం ఉండగలం. జ్యోతిషము సరి అయిన విధానంగా చూస్తే సరిగ్గా కనుక ఫలాలు కనుక తెలిసి జ్ఞానవంతులు కనుక ఉండేది ఉంటే ఖచ్చితంగా ఫలితాలను ఇస్తుంది. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. నా అంచనాలు మిస్ అయితే మీ ఫలాలు మిస్ కావచ్చు, కానీ నేను కనుక మీ జాతకాన్ని పరిశీలించినప్పుడు క్షుణ్ణంగా కనుక పరిశీలిస్తే మీకు ఖచ్చితమైన మార్గాన్ని సూచించగలను. మీకేదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పుట్టిన ఊరు, మీ పుట్టిన సమయం పంపించండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.